ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. గూగుల్ పే, ఫోన్ పే వాడేవారికి కొత్త రూల్స్, భారీ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కావచ్చు, దేశవ్యాప్తంగా ఏదైతే UPI 2025 UPI unified payments interface లావాదేవీల కోసం కొత్త నిబంధనలు ప్రకటించింది. డిజిటల్ లావాదేవీలకు మరింత మద్దతుగా మార్పులు అయితే తీసుకురాబడుతున్నాయి అన్నమాట. అదేవిధంగా కొత్త నియమాలు జనవరి 1 నుంచి 2025 నుండి అమల్లోకి వస్తాయని మరియు ప్రజలు వాటిని జాగ్రత్తగా చదవాలని కొత్త సంవత్సరంగా 2025 జనవరి 1 నుంచి అమలు కానున్నట్టు ఇటీవల ఆర్బీఐ ప్రకటించింది. జనవరి 1 నుంచి యూపీఐ 123 చెల్లింపుల లావాదేవీలు పరిమితి పెరిగింది. ప్రస్తుతానికి యూపీఐ చెల్లింపుల పరిమితి 5,000 ఉండగా జనవరి 1 నుంచి 10,000 వరకు ట్రాన్సాక్షన్ చేయవచ్చు. ఆర్బీఐ ఇప్పటికే కొత్త నియమాన్ని ప్రకటించినప్పటికీ బ్యాంకులు, సర్వీస్ ప్రొవైడర్లు ఈ నియమాలు పాటించి కస్టమర్లకు సేవలు అందించడానికి గడువు తీసుకున్నారు. ఇప్పుడు జనవరి 1 నుంచి 10,000 వరకు లిమిట్ పెంపు సౌకర్యం కూడా అమలు కానుంది. ఇక యూపీఐ 123 పే మార్పుతో ఆర్బీఐ యూపీఐ లైట్ వాలెట్ కోసం పరిమితి కూడా పెంచింది. వ్యాలెట్ బ్యాలెన్స్ను పరిమితి 2,000 నుంచి 5,000కు పెంచారు. ప్రతి లావాదేవీలు పరిమితి 500 నుంచి 1,000కి పెంచారు. జనవరి 1 నుంచి ఏదైతే ఈ కొత్త నియమాలు అమలు చేయాలని నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ నిర్ణయించింది. జనవరి 1 నుంచి కొత్త యూపీఐ చెల్లింపు లావాదేవీలు పరిమితిని పాటించాలని బ్యాంకులు అయితే సూచించింది. జనవరి 1 నుంచి యూపీఐ చెల్లింపులు పరిమితులే కాదు, మరిన్ని కొత్త రూల్స్ కూడా అమల్లోకి వస్తున్నాయి. యూపీఐ 123 ఏదైతే ద్వారా జరిగేటువంటి లావాదేవీలు సర్వీసు ఛార్జీలు ఇకపై ఉండవు. ఇది ప్రజలకు ఎంతో ఉపయోగకరమైనది విషయం. ఇక ఈ ఫ్యూచరు ఫోన్లో డిజిటల్ చెల్లింపులు సులభతరం చేస్తుంది. వినియోగదారులకు ఇంటర్నెట్ కనెక్షన్ లేకుండా యూపీఐ సేవలు యాక్సెస్ చేయడానికి వీలుంటుంది. సో మొత్తానికి ఇక్కడ అంటే ఐవీఆర్ ద్వారా చెల్లింపులు అయితే చేయవచ్చు అన్నమాట. గుడ్ న్యూస్ చెప్పారు.